హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల నలభై ఐదవ నామం, ఎనిమిది అక్షరాల నామం చక్రరాజ నికేతన. ఈ నామంతో అమ్మవారిని మనం జపం చేసుకునేటప్పుడు ఓం చక్రరాజ నికేతనాయై నమః అని చెప్పుకోవాలి. చక్రములలోకెల్లా గొప్పదాయన దానిని నిలయంగా కలిగినటువంటి తల్లి అమ్మ అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. నికేతనము అంటే ఇల్లు. చక్రాన్ని చక్రరాజాన్ని తన ఇల్లుగా చేసుకున్నది కాబట్టి ఆవిడ చక్రరాజ నికేతన. ఈ ప్రపంచం అంతా కలిపి ఒకటే శ్రీచక్రం, మనలో కూడా శ్రీచక్రం ఉంది. ఈ విషయం చాలా ప్రధానంగా మనం గమనించుకోవాలి. మనం ఇంతకు ముందు నుంచి కూడా శ్రీచక్రం గురించి చెప్పుకుంటూనే వస్తున్నాం. సూక్ష్మం నుంచి కిందకు వస్తూ ఉంటే స్థూలం, స్థూలం నుంచి పైకి వెళ్తూ ఉంటే సూక్ష్మం. ఇది శ్రీచక్ర స్థితి. కిందకు వస్తున్న కొద్దీ ప్రపంచం, పైకి వెళ్తున్న కొద్దీ పరమాత్మ. అందుకే ఈ ఎనిమిది ఆవరణలు లోకం, పైన ఉన్నటువంటి బిందువు లోకాతీతం. ఈ మొత్తం కలిపిన ఆ తల్లే ఇందులో ఉందని తెలుసుకుంటే అదే శ్రీచక్రం. కనుక విశ్వమే శ్రీచక్రం, మన శరీరం కూడా ఒక శ్రీచక్రం. ఈ పిండాండ బ్రహ్మాండ సమన్వయమే శ్రీచక్రోపాసన. మన అందరిలో కూడా ఉన్నటువంటి శ్రీచక్రాన్ని మనం భావించవచ్చు. శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలు ఉంటాయి. ఈ తొమ్మిది ఆవరణలలో మొట్టమొదటిది బిందువు, దాని తర్వాత త్రికోణం, దాని తర్వాత అష్టత్రికోణం, దాని తర్వాత దశత్రికోణం, దాని తర్వాత బహిర్దాశారం, దాని తర్వాత పద్నాలుగు త్రికోణాలు, దాని తర్వాత అష్టదళ పద్మం, దాని తర్వాత షోడశదళ పద్మం, దాని తర్వాత భూపురం. ఇలా శ్రీచక్ర నిర్మాణం ఉంటుంది. కానీ మనం పరిశీలిస్తే అష్టదళానికి చుట్టూ ఒక వృత్తం గీసి ఉంటుంది, షోడశదళానికి మూడు వృత్తాలు గీసి ఉంటాయి. తర్వాత వచ్చే భూపురం, ఈ భూపురం చుట్టూ చతురస్రం అని చెప్పినా కూడా మూడు గీతలు ఉంటాయి. మనందరం కనుక తిన్నగా కూర్చొని ఉపాసన చేస్తే మనం అందరం కూడా మేరు ప్రస్తారాలమే. దీనికి శాస్త్రం చెప్తుంది, శ్రీచక్రం బ్రహ్మరంధంచ సువృతం చ త్రికోణకం లలాటే అష్టారకం చ భ్రువోర్మధ్యే దశారకం బహిర్దశారం కంఠంతు మన్వస్త్రం హృదయం భవేత్ కుక్షోతు ప్రథమం వృత్తం నాభ్యాం అష్టదళాంబుజాం కట్యాం ద్వితీయ వలయం స్వాధిష్టానే కళాశ్రకం తస్య దధాస్తాత్ తృతీయం మూలాధారే చతుశ్రకం ద్వితీయం భూపురే అంఘే తృతీయం నామజంగకే త్రిపురేశీ మహాయంత్రం సృష్టిన్యాస విధిక్రమాత్ అని చెప్పి చెప్తారు. ఇది శాస్త్రంలో శ్రీచక్రం యొక్క నిర్మాణం గురించి చెప్పింది. బిందువు సహస్రార మధ్యంలో ఉంది, అది సర్వానందమయ చక్రం. దాని చుట్టూ ఉన్నటువంటి శిరస్సు త్రికోణం, ఇది సర్వసిద్ధిప్రద చక్రం.
అష్టత్రికోణ చక్రం సర్వరోగహార చక్రం అనే పేరుతో లలాట స్థానంలో ఉంది. వశిన్యాది వాగ్దేవతలు ఈ లలాటంలోనే ఉన్నారు. కనుబొమల నడిమి ప్రాంతంలో అంతర్దశార చక్రం ఉంది. కంఠంలో బహిర్దశార చక్రస్థానం ఉంది. మనువులు పద్నాలుగు మంది కనుక మన్వస్త్రం అంటే పద్నాలుగు త్రికోణాలు కలిగిన చక్రం. దీనికే సౌభాగ్యదాయక చక్రం అని పేరు. అది మన హృదయంలో ఉంటుంది. మన్వస్త్ర చక్రం తర్వాత అష్టదళ చక్రానికి వెళ్తాం. ఈ అష్టచక్ర దళం వద్దనే దీనికి వెళ్ళేటప్పుడు ఒక వృత్తం ప్రారంభమై దళాలు వచ్చి మళ్ళీ వృత్తంతో పూర్తవుతుంది. అంటే కుక్షియందు మొదటి వృత్తం ఉంటుంది, నాభియందు అష్టదళాలు వస్తాయి, నాభి తరువాత కటియందు రెండో వృత్తం వచ్చింది. ఈ చక్రానికి సర్వసంక్షోభణ చక్రం అని మనం పేరు పెట్టుకుంటాం. స్వాధిష్టాన చక్రం వద్దకు వచ్చేటప్పటికల్లా షోడశదళ పద్మం పూర్తయిపోతుంది. ఇది శ్రీచక్ర నిర్మాణం శరీరంలో. కళలు ఎన్ని? పదహారు. అందుకే కళాశ్రకం అన్నారు. దాని కింద మూలాధారం ఉంది. ఇది త్రైలోక్య మోహన చక్రం. మూలాధారం దగ్గర మూడు గీతలు ఉంటాయి. ప్రధానంగా మూలాధారం వద్ద ఒక చతురస్రం గీసుకొని తరువాత వామజంగా, దక్షిణజంగా అంటే కుడి ఎడమ కాలి పిక్కలు మూలాధారంతో కలుపుకుంటే మూడు గీతల చతురస్రం త్రైలోక్య మోహన చక్రం ఏర్పడుతుంది. మనం కూర్చున్నప్పుడు పాదాలు, కాలి పిక్కలు ఈ రెండు మూలాధారాన్ని కలుపుకుంటే త్రైలోక్య మోహన చక్రం వస్తుంది. అంటే శరీరంలో శ్రీచక్రం ఎంత అంతర్భాగంగా ఉందో ఈ నామం వల్ల మనకు అర్థమవుతుంది. స్వాధిష్టానం వద్ద షోడశదళ పద్మం ఉంది, మణిపూరకం దగ్గర అష్టదళ పద్మం ఉంది, హృదయం వద్ద మన్వస్త్రం, కంఠం దగ్గర బహిర్దశా చక్రం, భ్రూమధ్యంలో అంతర్దశార చక్రం, లలాటంలో అష్టత్రికోణ చక్రం, తల పైభాగంలో త్రికోణ చక్రం, సహస్రార మధ్యంలో బిందు చక్రం. ఇదే మొత్తం మన శరీరంలో ఉన్న శ్రీచక్ర స్వరూపం. ఇందులో మొత్తం ప్రసరిస్తూ ammavaaru ఉన్నారు కనుక చక్రరాజనికేతన ఇలా మనం కనుక భావన చేసుకొని మనం భావించుకుంటే శ్రీచక్రాన్ని మనం శరీరంలోనే మనం భావన చేసుకోవచ్చు. ప్రధానం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మనం చూసాం. సంహార చక్రం అంటే లోకం నుంచి క్రమంగా అమ్మలో లీనమవటం, సృష్టి క్రమం అంటే పైనుంచి క్రిందకి చెప్పటం. కనుక మూలాధారం నుంచి సహస్రారం వరకు మనలో ఉన్నటువంటి శ్రీచక్రంలో భాషించేటువంటి ఆత్మ చైతన్య స్వరూపమే అమ్మ. ఆవిడనే చక్రరాజనికేతన అని చెప్పబడుతోంది. మనువిద్య, చంద్రవిద్య ఈ నామాల నుంచి చంద్రవిద్యగా చెప్పబడుతుంది. చంద్రమండల మధ్యగా అంటే బిందు మధ్యంలో ప్రకాశించే అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఆ తల్లి శ్రీచక్రరాజంలో భాషిస్తుంది కనుక అమ్మ చక్రరాజ నికేతన అని ఇలా మనం బాహ్యంగా ఆరా మనం ఆరాధించే యంత్రమే కాకుండా యంత్రము అనగానే శక్తి కేంద్రీకృతమైన చోటు అని భావించాలి. అలా మనం పరిశీలిస్తే మన శరీరం అంతా కూడా శక్తిమయం. మన శరీరమే శ్రీచక్రం. ఈ శ్రీచక్రాన్ని మన శరీరంలో ఎలా భావించాలో భావనోపనిషత్తులో చెప్పారు. అలాంటి భావన చేసినప్పుడే అమ్మవారి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇది కేవలం బాహ్యంలో చేసేటువంటి ప్రచార పటాటోపాల వల్ల మనకి, ఆర్భాటాల వల్ల మనకి అది లభించదు. అదే భావనాగమ్య. అలా కేవలం భావనకి భగవంతుడు దొరుకుతాడనే తేలికపాటి అర్థం మళ్ళీ ఇందులో తీసుకోకూడదు. అంటే మనం ఏం చేయకుండా కూర్చొని ఊరికే భావిస్తూ ఉంటే దేవుడు మనల్ని ఏదో ఆశీర్వదిస్తాడని కూర్చోకూడదు. మనం పూజ చేసుకునేప్పుడు దీన్ని భావన చేసుకుంటే మన శరీరంలో ఉన్నటువంటి శక్తి అమ్మ శక్తితో, అమ్మ అమ్మ శరీరంలో ఉన్నటువంటి శక్తి మన శక్తితో కలిసి మనం ఉద్ధరింపబడతాం. భావనోపనిషత్తు యొక్క భావన అంతా కూడా ఇదే భావనలో ఉంది. ముందు వివరంగా మనం చెప్పుకున్న శ్లోకం ఉంది, అది సాధకుల కోసం. అసలు అట్లా కాదండి, అంత పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తే ఎట్లా అంటే అంటారా, చిన్నగా మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా మనం ధ్యానం చేసుకోవచ్చు. బైందవం బ్రహ్మరంధ్రంచ మస్తకంచ త్రికోణం లలాటే అష్టారచక్రంచ భ్రువోర్మధ్యే దశారకం బహిర్దశారం కంఠేతు మన్వస్త్రం హృది సంస్థితం నాభోతు వసుపత్రంచ కట్యాం షోడశపత్రకం వృత్తత్రయంచ ఊరూభ్యాం పాదయోహ చతురస్రకం. చిన్నగా ధ్యానం చేసుకున్న శ్రీచక్రాన్ని మనలో మనం ధ్యానం చేసుకున్నట్టు ఈ స్తోత్రం. బ్రహ్మరథం బ్రహ్మరంధ్రం దగ్గర ఉన్నటువంటి సర్వానందమయ చక్రం అని చెప్పబడుతున్నటువంటి బిందు చక్రం, ఆ తర్వాత వస్తున్నది త్రికోణం, ఇది సర్వసిద్ధిప్రద చక్రం, అది మస్తకం. లలాటం వద్దన్న చ ఉన్న చక్రం ఇందాక చెప్పినట్టు అష్టత్రికోణ చక్రం, ఇది సర్వరోగహర చక్రం. భ్రూమధ్యం ఉన్న మధ్యలో ఉన్నది అంతర్దశార చక్రం, అదే సర్వరక్షాకర చక్రం, ఇది పది త్రికోణాలతో ఉన్నటువంటి అంతర్దశార చక్రం. కంఠం వద్ద మరో పది త్రికోణాల చక్రం బహిర్దశార చక్రం, దీనికి సర్వార్థ సాధక చక్రం అనేటువంటి పేరుంది. హృదయం వద్ద ఉన్నటువంటి పద్నాలుగు త్రికోణాల మన్వాస్త్ర చక్రం సర్వ సౌభాగ్యదాయక చక్రం. నాభి దగ్గర అష్టదళాలతో ఉన్న సర్వ సంక్షోభణ చక్రం, అటు తర్వాత కటి స్వాధిష్టాన ప్రాంతమంతా షోడశ దళాలతో కూడినటువంటి సర్వాశ పరిపూరక చక్రం. మూలాధారం నుంచి పాదాల వరకు విస్తరించబడినటువంటి త్రైలోక్యమోహన చక్రం అంతా కూడా చతురస్రాకారంలో ఉంది మన శరీరంలో. ఈ మొత్తం శరీరాన్ని శ్రీచక్ర స్వరూపంగా ఆవిష్కరించుకొని అలాంటి చక్రరాజంలో అమ్మ ఉన్నది అని మనం కనుక భావన చేస్తే మన తనువు అంతా కూడా అమ్మ మయం అయిపోతుంది, అదే మణిద్వీపం అయిపోతుంది. మూలాధారం కిందగా అకుల సహస్రారంలో భూపురం, దానిపైననే ఉన్నటువంటి విషువ అనే పేరు కలిగినటువంటి ఎర్రని ఆరు దళాల పద్మంలో షోడశదళ చక్రం, మూలాధారం నందు అష్టదళ చక్రం, మణిపూరకంలో దశదళంలో బహిర్దశార చక్రం, అనాహుతంలో ద్వాదశ దళాలతో అంతర్దశార చక్రం, విశుద్ధాన్నందు పదహారు దళాలతో అష్టాత్రికోణ చక్రం, అంబికా గ్రంథం అంటే కొండనాలికలో త్రికోణావరణ దేవతలు ఉన్నారు, ఆయుధ దేవతలు. ఆజ్ఞాచక్రంలో ద్విదళ పద్మంలో బిందు చక్రం తద్దేవతని మనం ధ్యానించుకుంటూ ఉండాలి. ఇది శ్రీ కరపాత్ర స్వామి వారిచే సంకలితమైనటువంటి శ్రీ విద్యారత్నాకరహ అనేటువంటి దాంట్లో శ్రీచక్రంలో చెప్పినటువంటి మరో పద్ధతిలో అంతర్యాగం చెప్పబడింది. ఈ నామంతో కనుక మనం అమ్మవారిని ధ్యానం చేసుకుంటే ఎన్నో సమస్యలకు విరుగుడు వస్తుంది. అటువంటి ఆపదలు కష్టాల్లో ఉన్న మనకి ఎవర ఎలాంటి ఆపదలు కష్టాల్లో ఉన్నా కూడా ఈ సంకల్పం చెప్పుకొని ఈ నామాన్ని జపం చేసుకోవచ్చు. కొత్తగా వ్యాపారం పెట్టిన వాళ్ళు కానీ నామజపం పూజలో చెప్పుకోవాలి. కన్స్ట్రక్షన్ కానీ వ్యాపారం కానీ ఆగిపోయిన వాళ్ళు ఈ నామంతో లలితా సహస్రాన్ని సంపుటీకరణ చేస్తే అలాంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఓం ఐం హ్రీం శ్రీం చక్రరాజనికేతనాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.